హాయ్ అండి, welcome to my channel. మేము తిరుపతి నుంచి బయలుదేరిన తర్వాత దారిలో ఒంటిమిట్ట ఉంటుంది కదా, శ్రీ కోదండరామస్వామి దేవాలయము, అక్కడ దిగామన్నమాట. అక్కడ కోదండరామస్వామి చాలా అందంగా ఉంటారంట. ఒక్కసారైనా దర్శనం చేసుకోవాలని మేము ఇక్కడ దిగాము. మేము వచ్చేసరికి చాలా లేట్ అయింది. దర్శనం మాకు దొరుకుతుందో దొరకదో, గుడి క్లోజ్ అవుతుందో ఏమో అన్న అనుమానంతో దిగామన్నమాట. అయినా సరే స్వామివారి దర్శనం అయితే మాకు లభించింది. మేమైతే చాలా లక్కీ అని మేము ఫీల్ అవుతున్నాము. గుడి అయితే చాలా పెద్దగా ఉంది. నాలుగు సైడ్ల రాజగోపురాలు ఉంటాయి కదా, రాజగోపురాలు నాలుగు సైడ్లో ఉన్నాయండి. మేము ఒక సైడ్ నుంచి వెళ్ళాము, ఒక సైడ్ నుంచి వచ్చాము. చుట్టూ గార్డెనింగ్, అంటే ఇక్కడ మామూలుగా ఒక రోజు ఉండే వాళ్ళకు అట్లా ఉండే ఫెసిలిటీ కూడా ఉంటుందంట. ఇక్కడ అన్నదానం కూడా పెడతారంట. ప్రశాంతంగా ఉంది. మనకు మామూలుగా ఏదైనా పార్క్కి వెళ్తాం కదా, ఆ పార్కుకి వెళ్ళామన్నంత ప్రశాంతంగా అనిపించింది. గుడి లోపల కూడా చాలా ప్లేస్ ఉందండి. గుడి కూడా చాలా బాగుంది. అది పాతకాలం గుడి ఉన్నట్టుంది. కట్టడం అయితే చాలా బాగుంది. ఇది ఈ దేవాలయాన్ని టీటీడీ వాళ్ళే చూసుకుంటారంట. అంటే మెయింటెనెన్స్ చూస్తారు కదా, గుడి మెయింటెనెన్స్ టీటీడీ వాళ్ళు చూస్తారంట. అంటే అనంగా విన్నామన్నమాట. దేవుడు కూడా చాలా బాగున్నారు. ఇట్లా చూసిన కొద్దీ మళ్ళీ చూద్దాము అన్న ఫీలింగ్ ఉంటుంది కదా, అట్లా. ఇక్కడ ఉత్తర ద్వార దర్శనం కూడా చేపిస్తారంట. అప్పుడు ముక్కోటి ఏకాదశికి చేయిస్తారు కదా, అట్లా ఉత్తర ద్వార దర్శనం కూడా చేయిస్తారంట. ఇక్కడ ద్వారం కూడా కనిపించింది మాకు. మా వెహికల్కి వేయమని పెద్ద దండ ఇచ్చారు స్వామివారిది. అంటే వెహికల్కి వేస్తే మంచిది అంటారు కదా, అట్లా మాకు అదృష్టం లభించింది అనుకుంటున్నాము. ఇద్దరు కలిపి పట్టుకుంటున్నారు చూడండి, మా మేనమామ, మా మేనమామ వాళ్ళ భార్య పట్టుకొని ఇంకా దాన్ని మేము బస్సుకు వచ్చాం కదా, మా బస్సుకు వేసేసాము. ఇక్కడ గోశాల కూడా ఉందండి. ఇక్కడ వీళ్ళు బనానాలు కూడా అమ్ముతున్నారు. అంటే కొనుక్కొని గోవులకు పెట్టొచ్చు అనమాట. అట్లాంటి ఫెసిలిటీ కూడా ఇచ్చారనమాట. ఇక్కడ అన్నదాన సత్రం కూడా ఉందంట. మేము నైట్ టైంకు వెళ్ళాము. ఇంకా ఆ టైంకు ఎక్కడ ఆపుకొని ఎక్కడ వంట చేసుకుంటామని మేము అన్నదాన సత్రానికి వెళ్ళాము. కాకపోతే అక్కడైతే అయిపోయింది. కానీ వాళ్ళైతే మా కోసం కొద్ది కొద్దిగా అన్న అడ్జస్ట్ చేసి పెట్టారు. రైస్ అయిపోతే రాగి సంకటి కూడా పెట్టారు. నాకైతే బాగా అనిపించింది. కడుపు నిండా తినలేకపోవచ్చు కానీ ప్రసాదం అంత మటుకు మాత్రం తిన్నామన్నమాట. ఏం దేవుని ప్రసాదం దొరికితే చాలు అనుకుంటాం కదండి, మాకు కూడా అట్లాగే దొరికింది. ఇంకా కొంచెంసేపు దేవాలయంలోనే టైం స్పెండ్ చేసి తర్వాత మేమైతే బయలుదేరాము. మనము ఒక్కసారైనా కనీసం చూడాల్సిన టెంపుల్స్లో ఈ కోదండ.